ఆయన రామోజీరావు గారికి ఎవరు శత్రువులు లేరు. ఆయన అంత అనుకుంటారు కానీ ఆయనకి ఎవరు వ్యక్తిగత శత్రువులు లేరు, వ్యక్తిగత మిత్రులు లేరు.
హ్మ్. అంటే రాజకీయ పరంగా ఏదన్నా వాళ్ళిద్దరి ఫ్రెండ్‌షిప్ ఏమైనా ఉందా?
ఏమి రాజకీయ పరంగా కూడా వ్యక్తిగత మిత్రత్వం కాదమ్మా, సిద్ధాంతపరంగా మిత్రత్వం అంతే.
ఓకే.
ఆయన రామారావు గారి సిద్ధాంతాన్ని విశ్వసించాడు. ఆయన రామారావు గారి కాంగ్రెస్ యొక్క అరాచక ప్రభుత్వ రాజకీయాన్ని భూస్థాపితం చేయాలి అని ఆ రోజుల్లో కంకణం కట్టుకున్నాడు.
హ్మ్.
ఆయన కంకణం కట్టుకుని దీని మీద పోరాడాడు.
హ్మ్.
పోరాడినప్పుడు దాన్ని పోరాడుతూ ఉంటే ఒక పత్రికా పరంగా పోరాడుతుంటే పబ్లిక్లో వ్యక్తిగతంగా పోరాడడానికి రామారావు అనే ఒక ఆకర్షణ శక్తి, ఇందిరాగాంధీ లాంటి ఒక ఆకర్షణ శక్తిని ఆయన ఎదుర్కోగలిగిన, ఢీకొనగలిగిన మరో ఆకర్షణీయ శక్తి రామారావు గారు ఉన్నారు. సో ఆ రామారావు గారికి అందుకు వెన్నంటి ఉన్నాడు ఆయన.
హ్మ్.
వెన్నంటే ఆయనకు సపోర్ట్ చేసి ఆయన ఆ తిరుగుతూ ఉంటే రథయాత్ర చేస్తూ ఉంటే ఎక్కడ ఆయన నిలబడి స్నానం చేసిన ఆ ఫోటోలు, ఆయన ఎక్కడ నిలబడి టీ తాగిన ఆ ఫోటోలు, ఆయన రాత్రులు పగలు అక్కడ మామూలుగా గడప మీద పడుకున్న రోజులు, ప్రచారానికి వెళ్ళి ఆయన ఎక్కడ చోటు ఉంటే అక్కడ పడుకుంటాం, అంతటి సుఖాలు చూసిన ఆయన అంత కష్టాలు పడటం అవన్నీ ప్రజలకు చూపించి ప్రజల్లో ఒక ఆవేశాన్ని పుట్టించాడు ఆయన.
హ్మ్. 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 ఓకే.
రామారావు గారికి ఆనాడు ఆ పార్టీ 9 నెలల్లో అధికారంలో రావటానికి ఆయన గొప్పతనము, ఆయన ఇది ఎంతో, రామోజీరావు గారి సాహచర్యం కూడా అంతే.
హ్మ్.
ఆయన రోజు రామోజీరావు గారు చేయటం అంత పనిచేసింది, రామారావు గారికి అంత ఎలివేషన్ ఇచ్చింది.
అంటే ఆ టైంలో కాంగ్రెస్ పార్టీకి అపోజిట్‌గా ఉన్న తెలుగుదేశం పార్టీ కాబట్టి తెలుగుదేశం కాంగ్రెస్‌ని భూస్థాపితం చేయడానికి రామారావు గారికి సపోర్ట్ చేశారు.
అంతే. ఆ రోజు తెలుగుదేశం అనే కదా, ఆ రోజుల్లో కాంగ్రెస్ను దెబ్బ కొట్టడానికి, కాంగ్రెస్ యొక్క అరాచకాన్ని అడ్డుకోవటానికి ఎవరొచ్చినా ఆయన చేసేవాడు.
హ్మ్.
ఎవరొచ్చినా మాట మా నాన్నగారితో అన్నమాట ఆయన.
హ్మ్.
ఎవరు, ఎందుకంటే మా నాన్నగారు అప్పుడు తెలుగుదేశం అని ఒక పార్టీ పెట్టి పార్టీ రీజనల్ పార్టీ కావాలని మా నాన్నగారు, గౌతు లచ్చన్న గారు, జూపూడి ఐజనారాయణ గారు వీళ్ళందరూ దానికి ఒక తిరిగారు. ఆ తిరిగినప్పుడు రామోజీరావు గారి దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన మా నాన్నగారు దీంట్లో కూడా రాశారు, పుస్తకంలో కూడా రాశారు.
హ్మ్. హ్మ్.
వెళ్ళినప్పుడు రామారావు గారు ఇందిరాగాంధీ లాంటి ఒక చారిస్మా ఉన్న లీడర్ని ఎదుర్కోవాలంటే మరో చారిస్మా ఉన్న లీడర్ కావాలి, మా కేవలం నా పేపర్ కానీ మీలాంటి మేధావులు కానీ సరిపోరు, ఈ మాసస్ని ఎదుర్కోవాలంటే ఆకర్షణ కూడా అలాంటి ఆకర్షణ శక్తి కావాలి.
హ్మ్. హ్మ్.
అప్పుడే అన్నాడు ఆయన. అప్పుడు కృష్ణ గారు వస్తే కృష్ణ గారు మాస్ హీరోలు కదా, రామారావు గారు ఇద్దరిలో ఎవరు వచ్చినా అది సాధ్యం అవుద్ది అన్నారు.
అవును. హ్మ్.
ఆయన కోరిక ప్రకారం కృష్ణ గారు రాలేదు, రామారావు గారు దిగారు.
హ్మ్.
సో ఆయనకి ఆయన అనుకున్న లక్ష్యానికి కరెక్ట్గా మ్యాచ్ అయ్యింది.
హ్మ్.
కాంగ్రెస్ తిప్పాలంటే ఆ ఇందిరాగాంధీ దెబ్బ కొట్టగలిగిన ఒక సమూహన శక్తి కావాలి, అది రామారావులో చూశాడు ఆయన, మాస్ హీరో.
హ్మ్.
సో అది ఫుల్ లెవెల్లో సపోర్ట్ ఇచ్చాడు, అది ప్రజల్లో కూడా బాగా పనిచేసింది. సో ఆ స్నేహం తప్పితే కేవలం
హ్మ్.
ఏదో సినిమా స్టారు స్నేహము ఆయన అలాంటివి ఏం లేవు ఆయనకి.
హ్మ్.
ఆ సినిమా స్టారు వాళ్ళ మీద క్రేజు, వాళ్ళతోటి బంధము అదే ఉండదు ఆయనకి. ఆయన కొన్ని లక్ష్యాలు పెట్టుకున్నాడు, ఆ లక్ష్యాల కోసం పోరాడు, ఆ లక్ష్యాలకు దగ్గర ఉన్న వాళ్ళని ఫోకస్ చేసుకుంటూ వచ్చాడు. అలా ఆయన లక్ష్యానికి దగ్గర రామారావు గారు అంతే, రామారావు గారిని ఫుల్ లెవెల్లో ఫోకస్ ఇచ్చాడు.
హ్మ్.
ఆయన లక్ష్యాలకి విరుద్ధం వాళ్ళని తప్పించాడు.
ఓకే.
వాళ్ళు అందుకని ఆయనకి ఈయన ఆయన దగ్గర శత్రువులు ఉండరని ఒక సందర్భంలో చెప్పాడు ఆయన. ఈయన్ని రాజశేఖర రెడ్డి గారిని వ్యతిరేక విరోధించే కాంగ్రెస్ కనుక విరోధమే, కానీ రాజశేఖర రెడ్డి గారు గెలిచిన తర్వాత అదే రాజశేఖర రెడ్డి గారు రామోజీ ఫిలిమ్స్ వస్తే గౌరవంగా సౌరవంగా ఆహ్వానించి మీరు పాలనపై దృష్టి పెట్టండి, ఈ సమస్యల మీద దృష్టి పెట్టండి చెప్పాడు.
హ్మ్. అవును. అని చెప్పి అడిగారు ఆయన. హ్మ్.
చెప్పారు.
హ్మ్.
అంతేకా అప్పుడే మాటల్లో నాకు పర్సనల్ శత్రుత్వాలు ఎవరితోటి లేవు, విభేదాలు సిద్ధాంత విభేదాలు, ప్రజల కోసం ఉన్నాం, ప్రజల కోసం కావాల్సిన విషయాలు, దాంట్లో విభేదించినప్పుడు
హ్మ్. యెస్. సో, ఏమున్నా గాని సమాజం కోసమే తప్ప పర్సనల్‌గా అయితే ఏది లేదు అనే మాట చెప్పారయితే.
అంతే, ఏమి లేదు ఆయనకి, ఉండవు కూడా. నాకున్న నాన్నగారితో ఆయనతో ఇంటరాక్ట్ అయినప్పుడు కానీ నేను ఇంటరాక్ట్ అయినప్పుడు కానీ నాకున్న అవగాహనలో అర్థమైంది ఆయనకి పర్సనల్ అనేది లేదు, పర్సనల్ శత్రుత్వం మిత్రత్వం కూడా లేదు, శత్రుత్వం కాదు మిత్రత్వం కూడా లేదు.
హ్మ్. హ్మ్.
ఏమైనా సరే ఓన్లీ ఆ కార్యం అంతే, ఆ లక్ష్యం ఏ లక్ష్యమో ఆ లక్ష్యానికి సంబంధించి దగ్గరుంటే మిత్రుడు, దూరం అయితే శత్రువు అంతే.
ఓకే. అండ్ ఇప్పుడు కూడా ఏదైతే చిట్ ఫండ్ విషయంలో ఏదైతే కేసు జరిగిందో అది సీబీఐకి అప్పజెప్పడం, జగన్మోహన్ రెడ్డి గారు కావాలని టార్గెట్ చేశారనే రకంగా మాట్లాడడం, కొన్ని మాటలు బయటకొచ్చాయి. సో, అది ఆయన మీద ఏమైనా ఇంపాక్ట్ పడి ఉంటదంటారా ఈ వయసులో?
ఈ 88 ఏళ్ళమ్మా ఆయన ఎన్నో తట్టుకున్నాడు.
సార్. హ్మ్. అంటే సీబీఐ ఎంక్వైరీ ఇదంతా ఏసారు అనంటే
అవన్నీ కూడా ఈ వయసు తాలూకు, ఇవన్నీ జరిగిన వయసు తాలూకు తప్పితే మన అయ్యయ్యో పడిని అని అనుకుంటాం కరెక్ట్ కాదు.
హ్మ్.
అవన్నీ నిబ్బరంగా తట్టుకోగలిగిన మనిషి, అది గుండె మామూలు గుండె కాదు.
హ్మ్.
అవన్నీ వీటికంతా కుంచుకుపోయి చిక్కిపోయే గుండెలు కావు అవి.
హ్మ్.
అవన్నీ ఒక బ్రహ్మదేవుడు ఆ గుండెలు చాలా ఏదో పెద్ద పెద్ద రాతితోటి పాలరాతితోటి బలంగా చేసేది గుండెలు అవుతాయి. అయ్యంతా అంత ఈజీగా చెలించేవి కాదు. వీటికి ఇలాంటివి సరే వందలు చూడగలడు ఆయన, వందగలడు తట్టుకోగలడు, తట్టుకున్నాడు కూడా అలాగ.
హ్మ్. ఓకే.
అసలు ఆ టైంలో ఇందిరాగాంధీ పీరియడ్లో కాంగ్రెస్ను తట్టుకుని ఎదురీదటంటే మామూలు మాటల ఇవాళ ఎంత ఇవన్నీ మామూలు విషయాలు. ఇవాళ ఇందిరాగాంధీ లాంటి ఎమర్జెన్సీ సృష్టించి మొత్తం అరాచకం చేయగలిగిన ఒక రాజ్యాంగాన్ని తన చేతులు అలా గుప్పిట పెట్టుకుని పరిపాలించే ఇందిరాగాంధీ, అలాంటి ఇందిరాగాంధీని ఎదుర్కొని ధీటుగా పోరాడగలిగిన వ్యక్తి రామారావు గారు వచ్చేదాకా పోరాడాడు.
అవును.
రామారావు వచ్చినాక రామారావు గారిని ముందు పెట్టి పోరాడాడు. సో అవి అలాంటి ఏందో వీటికంతా చెలించే గుండెలు కాబోయి
అవును. సార్ ఇప్పుడు ఒక చిన్న జర్నలిస్ట్ నుంచి ఇంత పెద్ద సామ్రాజ్యాన్ని స్థాపించారు అనంటే లైక్ దీన్ని ఏ విధంగా చూడవచ్చు సార్? అంటే ఆయన ఇన్‌స్పిరేషన్‌గా తీసుకోవాలి అంటే ఏ విధంగా తీసుకోవాలి?
అచీవ్మెంట్ అంటే 100కి 100 రూపాయలు ప్రతి ఒక్కళ్ళు ఆయన జీవితం ప్రతి తెలుగువాడికి ఇన్స్పిరేషన్. అంటే ఒక సామాన్యుడు ఒక క్రమశిక్షణ, ఒక లక్ష్యం, దానికోసం పోరాటం చేస్తే జీవితాన్ని సాధించగలడు అనేది ఒక ఆయన స్ఫూర్తి. ఖచ్చితంగా ప్రతి వాళ్ళు ఆయన జీవితాన్ని ఒక స్ఫూర్తిగా తీసుకుంటే ప్రతి తెలుగోడు మన తెలుగువాడు సాధించిన మిగతా ఆయన రంధ్రాన్వేషణ తత్పరులు, బొక్కలు వెతికేవాళ్ళు, దాంట్లో ఆయనలో ఇది ఉంది అది ఉంది అనేది కెరకచ్చేమో కానీ అసలు సమగ్రంగా ఆయన జీవితాన్ని ఆయన ప్రారంభం నుంచి ముగింపు దాకా ఆయన తీసుకున్న స్టెప్స్ కానీ, ఆయన అచీవ్ చేసినవి కానీ, ఆయన ఏర్పరిచిన బ్రాండ్ కానీ, దానికి ఆయన పడిన శ్రమ కానీ, కృషి కానీ ఒక్కసారి అధ్యయనం చేస్తే అది మహత్తరమైన జీవితం, మహత్తరమైన స్ఫూర్తిదాయకం.
ఎస్.